హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Nazeer. ఈరోజు అయితే మనం చూడబోతున్నామండి KLUకి దగ్గరలో ఉన్న మల్లెంపూడి అనే గ్రామంలో వచ్చిన ఒక independent house అయితే చూస్తున్నాం. ఈ హౌస్ చూడబోయే ముందు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందు తీసుకొని వస్తాను. అట్లాగే Facebook కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చూస్తున్నట్లయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి మల్లెంపూడిలో వచ్చేసిన 6.5 సెంట్ల independent house అండి. ఇది తూర్పు ఫేస్ అయితే ఉంటుంది. ఉత్తరం నడకదారి, ఉత్తరం వైపు అయితే మనకి 9 అడుగుల నడకదారి అయితే ఉంది. దాన్ని ఆనుకొని అయితే మెయిన్ రోడ్ అయితే ఉంటుంది అనమాట. ఇది ఓల్డ్ హౌసేనండి, డాబా ఇల్లు, రేకుల షెడ్ కాదు, పెంకుటిల్లు కాదు, డాబా ఇల్లు అనమాట. అయితే ఓల్డ్ హౌస్. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసేసరికి 45 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. స్లైట్ నెగోషియబుల్ అయితే ఉంది, బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉందన్నమాట. ఎవరైతే మనకి ఇటు KLUకి దగ్గరలో కానివ్వండి, ఇటు మంగళగిరికి కానీ, తాడేపల్లి వైపు కానీ, ఇటు విజయవాడకి కానీ దగ్గరలో కొంత విశాలమైన independent house ఒక బడ్జెట్లో చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. 6.5 సెంట్లలో ఉన్న ఈ independent house మనకి సేల్కి రావడం అయితే జరిగింది. బ్యాంక్ లోన్ సదుపాయంతో రావడం అయితే జరిగింది. మీరు చూస్తున్నంతా కూడా హాల్ స్పేస్ అన్నమాట. దానికి అటాచ్గా మనకు ఒక బెడ్రూమ్ అయితే ఉంటుందండి. అటువైపు అయితే కిచెన్ రూమ్ అయితే ఇచ్చారు. ఒక బెస్ట్ independent house అండి, డాబా ఇల్లు ఇది. మనకి చుట్టూ లొకేషన్ కూడా మంచి ప్రైమ్ లొకేషనే ఉంది. చుట్టూ అందరూ కూడా రెడ్డిస్, చౌదరీస్ అయితే ఉన్నారనమాట. సో కమ్యూనిటీ కూడా మంచి ఫైన్ కమ్యూనిటీ అయితే ఉంది. మీరు ఇల్లు కనుక చూసుకున్నట్లయితే 6.5 సెంట్లలో అయితే ఇల్లు అయితే ఉందండి. ఉత్తరం వైపు నడకదారి ఉంటుంది. ఇల్లు ఫేసింగ్ వచ్చేసరికి తూర్పు అండి. ఉత్తరం వైపు మనకి 9 అడుగుల నడకదారి అయితే ఉంటుంది. తూర్పు ఫేస్లో ఉంటుంది ఇల్లు. 6.5 సెంట్ల independent house ఇది. 45 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉందండి. బ్యాంక్ లోన్ సదుపాయం అయితే ఉంది. మీకు మొత్తం అంతా కూడా ఇల్లు అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారు. అట్లాగే వివరాలు కూడా అందజేస్తారండి. ఒక బెస్ట్ హౌస్ అని అయితే నేను తెలియజేస్తున్నాను. సో ఒకసారి అయితే మీరు గమనించగలరు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి మీరు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారండి. 6.5 సెంట్లలో ఉన్న ఈ independent house మనకి సేల్కి రావడం అయితే జరిగింది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే మీకు ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారండి. Thank you అండి. Thank you for watching SB associate Nazeer.